హలో అండి అందరికీ నమస్కారం. So welcome to my channel Simple Life Vlogs. So నేనైతే ఈరోజు మీ ముందుకి స్టోరీ 6తో వచ్చేసానండి. సో స్టోరీ 6 దేని గురించి అంటే కనుక శివుడు బ్రహ్మ గారి యొక్క తలని ఖండించారు. అది ఎందుకు ఏమిటి అనేది మనం స్టోరీలో చూద్దాం. ముందుగా స్టోరీ 5లో ఏం చూసామంటే మొట్టమొదటి పురుషుడు మొట్టమొదటి స్త్రీ భూమి మీద ఎలా ఉద్భవించారో చూసాము. మొదటి పురుషుడి పేరు మను, మొదటి స్త్రీ పేరు బ్రహ్మి. అయితే ఒకరోజు బ్రహ్మి ఆవిడ తండ్రి యొక్క ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడికి వెళ్తారనమాట. వెళ్ళి ఆయనకి నమస్కారం చేసుకుని ఆయన ఆశీస్సులు తీసుకుందామని వెళ్తారు. అయితే ఆ బ్రహ్మి అనే ఆవిడ మొట్టమొదటి స్త్రీ కదా, ఆయన బ్రహ్మగారి నుంచి వచ్చింది. ఆవిడ యొక్క అందం వర్ణనాతీతం అనమాట, అంత అందంగా ఉంటారు. అయితే ఆ అందానికి మోహుడైపోయారు బ్రహ్మ. స్వయాన తన కూతురునే ఆయన మోహించారనమాట. మోహించి ఆయన చూపు కూడా ఒక తండ్రి కూతుర్ని చూసే చూపులాగా లేదు, డిఫరెంట్గా ఉంది. అయితే ఇది గమనించినటువంటి బ్రహ్మి అక్కడి నుంచి బ్రహ్మగారు ఎక్కడైతే ఉన్నారో అక్కడ కుడి పక్కకి వెళ్ళిపోతుందనమాట, తన తండ్రి ఈ విధంగా చూసేటప్పటికి. అయితే కుడి పక్కకి వెళ్ళిపోతే బ్రహ్మగారికి 5 తలలన్నీ ఉంటాయని తెలుసు కదండి పురాణాల్లో. అయితే బ్రహ్మగారి యొక్క కుడివైపున ఉన్నటువంటి తల బయటకు వచ్చి ఆవిడనే చూస్తుంటుంది. అలాగే ఆవిడ ఏం చేస్తుందంటే అప్పుడు వెంటనే ఎడం వైపుకి వెళ్తుంది. ఎడం వైపు నుండి ఉన్నటువంటి తల బయటకు వచ్చి ఆవిడనే చూస్తూ ఉంటుంది. అయితే ఆవిడ వెనక్కి వెళుతుంది. బ్రహ్మగారి వెనక్కి వెళ్తే వెనకాల ఉన్నటువంటి తల బయటికి వచ్చి ఆవిడని చూస్తూ ఉంటుంది. అయితే ఆవిడ ఒక్కసారిగా గాల్లోకి లేస్తుందన్నమాట, పైకి లేస్తుంది. అయితే బ్రహ్మగారి యొక్క ఐదో తల అయినటువంటి పైన ఉన్నటువంటి శిరస్సు బయటకు వచ్చి ఆవిడనే చూస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇంకా ఎక్కడికి వెళ్ళినా కానీ బ్రహ్మగారి నుంచి తప్పించుకోలేకపోతుంది. అయితే ఇలా కాదు అని చెప్పేసి ఆవిడ ఒక జంతు రూపాన్ని ధరించింది. ఒక ఆవు రూపాన్ని ధరిస్తే ఆ జంతు జాతిలో ఉన్నటువంటి పురుష జాతి జంతు రూపాన్ని తీసుకుంటున్నారు బ్రహ్మగారు. అప్పుడు ఎద్దు రూపం ధరిస్తున్నారు అనమాట. ఎలాగైనా సరే ఆవిడని మోహించి ఆవిడ దగ్గరికి వెళ్ళాలి అనేసి బ్రహ్మగారు ఏం చేస్తున్నారంటే ఆవిడ ఏ రూపం ఎత్తుంటే ఆ జంతు జాతిలో ఉన్నటువంటి పురుష జాతిని తీసుకుంటున్నారు. ఈ విధంగా ఆవిడ ఎక్కడికి వెళ్ళినా తప్పించుకోలేకపోతుంది. అలా ఒకదాని తర్వాత ఒకటి 100 జంతు రూపాల్లోకి ఆవిడ వచ్చిందనమాట. అయితే దానివల్లే ఆవిడికి శతరూప అనే పేరు కూడా వచ్చింది. ఇదంతా గమనిస్తున్నటువంటి శివుడు అక్కడికి వచ్చారనమాట. చాలా కోపంతో ఉన్నారు ఆయన. స్వయంగా బ్రహ్మగారు తన కూతురునే మోహించారు. ఇప్పుడు ఈ లోకంలో ఒక తండ్రినే కదా, తండ్రి బాధ్యత ఏంటంటే తన కుమార్తెను కానీ పుత్రిక కానీ వాళ్ళని ఈ సమాజం నుంచి కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? ఒక తండ్రిదే కదండి. అటువంటి తండ్రి కూతురు మీద ఆ విధంగా చూస్తూ ఉంటే ఇంకెవరు రక్షిస్తారు ఆ అమ్మాయిని? అయితే ఇది చూసి గమనించినటువంటి శివుడికి ఎంతో కోప ఉద్రిక్తుడయ్యి అక్కడికి వచ్చేటప్పటికి అప్పుడు బ్రహ్మగారికి అర్థమవుతుంది తను చేసిన తప్పేంటి అని. అయితే ఇంకా చేసేదేం లేక శివుడిని క్షమించమని అడుగుతారు. అయినా కూడా శివుడు అదేమి వినకుండా ఆయన యొక్క శిరస్సుని పైన ఉన్నటువంటి తల ఏదైతే ఉంటుందో దాన్ని ఖండిస్తారనమాట. అప్పుడు బ్రహ్మగారి యొక్క 5 తలలు కాస్త 4 తలలుగా అయిపోతాయి. కానీ ఆయన చేసినటువంటి ఈ పని పురాణాల్లో ఏదైతే మనకు కథల రూపంలో ఉన్నాయో దానివల్ల ఇప్పుడు ఈ సమాజంలో మనం దేవాలయాల్లో కనుక చూసుకుంటే కనుక బ్రహ్మగారిని పూజించేటువంటి దేవాలయాలు చాలా తక్కువగా ఉంటాయి, ఎక్కడా కూడా ఉండవు. ఎందుకంటే ఆయన చేసినటువంటి ఆ చర్య అది దుశ్చర్య అనమాట, ఎంతో హీనమైనది. కాబట్టి తర్వాత ఇక బ్రహ్మి కూడా చూసి పక్కనే ఉండి అలా నుంచుని చూస్తూ ఉండిపోతుందన్నమాట. అయితే కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే శివుడు ఆ తల ఎప్పుడైతే ఆయన ఖండించారో ఆ తల శివుని యొక్క చేతికి అది అంటుకుని పోతుందన్నమాట. అది పడిపోదు కింద, ఆయన చేతికి అంటుకుని పోతుంది. ఇప్పుడు బ్రహ్మగారు ఏదైతే అనుభవించారో ఇదంతా కూడా నారదులు ఆయనకి ఇచ్చినటువంటి శాపం. ఆ శాపం కారణంగానే ఆయన యొక్క మాయలో పడిపోయారనమాట. మాయలో పడిపోయారు. దాని యొక్క పరిణామాన్ని కూడా ఆయన ఇప్పుడు అనుభవిస్తున్నారు తన శిరస్సును కోల్పోయి. అయితే దీన్ని మనం చర్యకి ప్రతిచర్య ఎప్పుడు ఉంటుంది అనేది పురాణాల్లో కూడా చెప్పబడింది. అయితే ఇప్పుడు శివుడు ఏదైతే చేశారో అది న్యాయబద్ధమైనప్పటికీ కూడా ఆయన కూడా దాని యొక్క ప్రతిచర్యని అనుభవించాల్సి ఉంది. కాబట్టి అది ఆయన యొక్క చెయ్యికి అంటుకుని పోయి ఉండడం, ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ పుర్రె అనే ఏదైతే ఆ తల ఉందో ఆయన చెయ్యి నుంచి కింద పడిపోవట్లేదన్నమాట. అయితే ఇది ఎలా ఉండగా ఒకరోజు మహాశివుడు భూమి మీద ఉన్నటువంటి కాశీ నగరానికి వస్తారు. ఏదైతే మనం వారణాసి కాశీ అంటున్నామో ఆ ప్రదేశానికి వచ్చినప్పుడు అప్పటికి చాలా కాలం అయిపోతుందన్నమాట ఇది జరిగి. అయితే ఏదైతే మాంసకృతులు ఉంటాయో అవన్నీ కూడా కనుమరుగైపోతాయి. ఓన్లీ పుర్రె మాత్రమే ఉంటుందన్నమాట ఆయన చేతికి. అది ఆ ప్రదేశంలో రాలిపోతుంది. దీన్ని బట్టి మనకి పురాణాల్లో ఏం చెప్పబడిందంటే మనం ఏదైనా కానీ తప్పు చేసుంటే కనుక తెలియక అటువంటి తప్పులకి, అటువంటి పాపాలకి విముక్తి కూడా మనకి ఎక్కడ లభిస్తుందంటే కాశీలో లభిస్తుంది. సో కాశీ అనేది ఎంత పుణ్యస్థలమో మనకి పురాణాల్లో ఈ విధంగా కథల రూపంలో చెప్పబడింది. అయితే ఇది జరిగిన తర్వాత బ్రహ్మి కూడా చాలా భయపడిపోతుందన్నమాట. ఒక తండ్రి ఆవిడకి సంరక్షణ ఇవ్వాల్సింది బదులు ఇట్లా ఆయన నుంచే హాని కలుగుతుంది అంటే కనుక ఇంకా కుమార్తెలు పుత్రికలు ఎక్కడికి వెళ్ళాలండి? సో ఆ విధంగా ఆవిడ భయపడుతుంది. అలాగే మను కూడా ఆవిడ దగ్గరికి వస్తారనమాట. వచ్చి ఆవిడని కొంచెం దగ్గరికి తీసుకున్నప్పుడు ఆవిడ ఈ విధంగా చెప్తుంది, నాకు చాలా భయం వేస్తుంది, ఒకవేళ మనకు కనుక ఒక పుత్రికలే జన్మిస్తే కనుక వారిని ఒక మగజాతి నుంచి, ఒక పురుషుల నుంచి ఎలా మనం వాళ్ళని రక్షించాలి అనేసి, ఒక తండ్రియే ఇలా బిహేవ్ చేస్తే అలాంటి పుత్రికల్ని ఇంకెవరు కాపాడతారనేసి ఆవిడ చాలా భయపడుతుంది అనమాట. అంటే ఆవిడ పుట్టే పుత్రికలు కూడా అందంగా ఉండొచ్చు, అందంగా ఉంటే మరి ఒక పురుషుల నుంచి వాళ్ళని రక్షించలేకపోతే అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఆ విధంగా ఆవిడ యొక్క భయాన్ని వ్యక్తపరుస్తుందన్నమాట మనుకి. సో ఈ విధంగా స్టోరీ 6 అయితే ఎండ్ అవుతుందండి. నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది మనకి రాబోయే వీడియోస్లో మనం చూద్దాము. సో ఇప్పటి వరకు అయితే కనుక నా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.